ఆ జమున డైలాగుల్లో ఓ డజన్ డైలాగులు కట్ చేసి ఇచ్చేయండి. ఎందుకండి? వాటిలో బూతులు ఉంటాయి. ఉంటే ఏవో చెప్పండి, కట్ చేసి ఇచ్చేస్తాం. అబ్బా, అవి అలా దొరకవండి. అసలే కోనసీమ భాష, అందులో ఆవిడ చాలా స్పీడ్గా మాట్లాడుతుంది, జల్లెడ వేయడం కష్టం. అంచేత ఉజ్జాయింపుగా మీరే కాసిని కట్ చేసేయండి. క్లియర్ వ్యూ, కట్స్ లేకుండా క్లీన్ సర్టిఫికెట్ ఇచ్చేస్తాం. ఇది మూగ మనసుల సెన్సార్ టైంలో జరిగిన సంభాషణ. ఇప్పుడైతే సెన్సార్ కమిటీ మెంబర్లు డైరెక్టర్తో వాదించరు, అసలు మాట్లాడరు. పూర్వం కొంతకాలం ఇలాంటివి ఉండేవి. Retired chief justice Pakala Rajamannar గారి లాంటి వారు కూడా మెంబర్షిప్ పూర్తయినా సరదాగా సెన్సార్ కమిటీ మీటింగ్లో కూర్చుని తీర్పులు మార్పులు చెబుతూ ఉండేవారు. అటు సంసారపక్షం, ఇటు సెన్సారపక్షాలు, సరదాల రోజులు. సెన్సారు అన్న మాట వినగానే చాలామందికి బూతులు కట్ చేయడం అనే అర్థం ఒక్కటే తోస్తుంది. సమాజానికి మంచిది కానీ గవర్నమెంట్కు నచ్చని ఏ విషయానికి అడ్డు చెప్పినా అది సెన్సార్ అవుతుందని చాలామంది అనుకోరు. మాటలు పాటలే కాదు, హద్దుమీరిన శృంగార దృశ్యాలను కూడా కట్ చేస్తారు, చెయ్యాలి. అమెరికా లాంటి కొన్ని దేశాల్లో పెద్దలకు పిల్లలకు వేరే వేరే సినిమాలు ఉంటాయి. అందరూ చూసే సంగీతం, డాన్సులు, ఫైటింగులు ఇలా వేరే వేరే ఉంటాయి. పిల్లలు చూడని చూడకూడని కొన్ని పెద్దలు చూడవచ్చు. మనకి అలా కాదు. అవ్వా తాతలకి, కొడుకు కోడళ్ళకి, మనవలు మనవరాళ్ళకి, ఉగ్గుపాలకి పెగ్గుపాలకి ఒకటే హాలు. అందరికీ నవరసాల విందులు కూడా అందులోనే ఉంటాయి. కూర, పప్పు, పులుసు, ఆవకాయ, గోంగూర, గారె, బూరె సమస్తం ఒక్క పళ్ళెంలో పెట్టాలి, తినాలి. అందువల్ల ఎల్సిఎం కట్టి అందరికీ విందు చేయటం మన అవసరం. అంచేత సెన్సార్ వాళ్ళ పని చాలా పెద్దది, కష్టమైనది, క్లిష్టమైనది కూడా. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం. కట్ చేస్తే నిర్మాతకి, చేయకపోతే సెన్సార్కి తగాదాలు. ఇందులో నాకు తటస్థపడ్డ కొన్ని తమాషాలు. ముందు చెప్పిన జమున మాటల్లో బూతులుంటాయి, కాసిని కోసి ఇచ్చేయండి అన్నది మూగ మనసుల్లో జరిగింది. అప్పుడు ఆ సినిమా డైలాగ్ రైటర్గా నన్ను పంపించారు సెన్సార్ మీటింగ్కి. బుద్ధిమంతుడు సెన్సార్ మీటింగ్కి నిర్మాతగా, రచయితగా వెళ్ళాను. దారుణం, అపచారం. శ్రీకృష్ణ పరమాత్మని మనుషులు పడుకునే నులక మంచం మీద కూర్చోబెట్టారు, అటుకులు తినిపించారు. కట్ కట్ అన్నారు సెన్సారింగ్ మెంబరు నలభై ఏళ్ల క్రితం.
మేడం, రామాయణంలో రాముడు తిన్న మీద కూర్చుని శబరి పెట్టిన ఎంగిలిపళ్ళు తిన్నాడు. భాగవతంలో కృష్ణుడు కుచేలుడు పెట్టిన అటుకులు పిడికెడు తిన్నాడు. మా సినిమాలో పూజారి పెట్టిన అటుకులు శోభన్ బాబు తినకూడదా అన్నాను. ఆవిడ ఓహో అన్నారు కోపంగా. భక్త కన్నప్ప చిత్రంలో, అవును ఆయనే, దేవాలయంలో ఒక భక్తురాలు దేవుడికి నిలువు దోపిడీ ఇచ్చుకుంటానని మొక్కుకుంటే దానికి కూడా బూతు అర్థం చెప్పేశారు. అవును ఆవిడే. దేవుడే అది విని షాక్కుని కొయ్యబారిపోయాడు. ఆత్రేయని కొందరు బూత్రేయ అనేవారు. ఆ బిరుదు ఆయన తనకు తానే ఇచ్చుకున్నారు, ఇంకొకళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వడం ఇష్టం లేక. ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో నేను పనిచేసిన దాగుడుమూతల సినిమాలో ముద్దు మీద పాట ఒకటి ఉంది. అందులో అస్సలు బూతులు లేవు. అయినా బూతుకి శృంగారానికి తేడా తెలియని అధికారులు దానికి కత్తెర వేశారు. అడగక ఇచ్చిన ముద్దే ముద్దు, అంది అందని అందమే ముద్దు అనే పల్లవితో సాగే ఆ పాటలో చివర ముద్దుకు ముద్దు అని వస్తుంది. సెన్సార్ వారు ఖాట్ అన్నారు. ముద్దులు చాలా వచ్చాయి. చివరిగా ముద్దుకి ముద్దు అన్న మాటలు మాత్రం కట్ చేయమన్నారు. ఆదుర్తి గారు అడ్డు చెప్పలేదు, వాదించలేదు. ఓకే ఓకే అనేసి పాటలో ఆ మాటల సౌండ్ మాత్రం కట్ చేశారు. అప్పుడు సినిమాలో సరోజాదేవి, ఎన్టీఆర్లు పెదవులు కదులుతున్నాయి, కానీ మాటలు వినబడలేదు. పాటలో ఆర్కెస్ట్రా మాత్రం వినబడింది. సెన్సార్ వాళ్ళు వద్దు అన్న ముద్దు మాట ముద్దున్నరగా వినబడి ముద్దు ముప్పావుగా కనపడింది. ఈలలతో చప్పట్లతో హాలు గొల్లుమంది. జీటీ త్యాగరాయ శాస్త్రి, కపిల కాశీపతి, డి రామలింగం వంటి మేధావులు కూడా సెన్సార్ అధికారులుగా వచ్చారు. మేధావులే కానీ అతి చాదస్తం. ఆ రోజుల నాటి ఒక సెన్సార్ కట్టు, హీరో హీరోయిన్లు పార్కులో కలుసుకోవాలనుకుంటారు, ఫోన్ చేసుకుంటారు. పార్కు అంటే మా ఇంట్లో వెళ్ళే వెళ్ళనీరే ఎలా అంటుంది హీరోయిన్. గుళ్ళోకి వెళ్తున్నానని చెప్పి పార్కుకి వచ్చేయి పాడేసుకుందాం అంటాడు హీరో. శాస్త్రి గారు కట్ అన్నారు. ఎందుకు అంటే మోడస్ ఆపరాండి అంటే పెద్దలని మోసగించే కుట్ర ఇది, ఇలాంటివి యువతకు నేర్పకూడదు అన్నారు. పోలీసులకు ధర్మాసుపత్రి గేటులోనూ అణాబేడా లంచం ఇస్తే చీచి పోలీసులు లంచం తీసుకోరు, తీసుకోరాదని రూల్స్ ఉన్నాయి, తప్పు అనేవారు. ఒకసారి కొసరాజు గారి పాటలో దాని ఠస్సాదియా అన్న మాట వస్తే ఠస్సా అంటే బూతుపాట అని కట్ చేశారు. తస్సాదియా అంటే ఎద్దులకు మదం దించి మచ్చిక చేయటం, దీనికో ఠస్సా వేసి రంజింపజేద్దాం అంటాడు గిరీశం మధురవాణికి.
ఇలాంటివి కోట్ చేశాక తస్సాదియా అంటే కాడిబండి లాగే ఎద్దులకి పొగరు దించడం అని అర్థం ఉన్న వాడకంలో రైతులు కూలీలు అందరూ వాడేదని నిఘంటువు కూడా చూపించాల్సి వచ్చింది. ఒకసారి కపిల కాశ్యపతి ఆరి భడవా అనే మాటకి పేచి పెట్టారు. భడవా అంటే తార్పుడుగాడు అని అర్థం అన్నారు. మా తెలుగు లోగిళ్లలో ఆ మాటకి అంత నీచమైన అర్థం లేదని, ప్రతి తాత పిల్లలు అల్లరి చేసినప్పుడల్లా ముద్దొచ్చినప్పుడు కూడా ఆరి భడవా అంటారని నేను ఆంధ్రపత్రికలో బుడుగు కార్టూన్లో వాడానని నిఘంటువులు పట్టుకుని సెన్సారు చేయవద్దని వాదించాను. సరే అన్నారు. అలాగని ప్రొడ్యూసర్లు రైటర్లు అందరూ పాలు పాపాలు తేడా ఎరగని పసిపాపలు అనటం లేదు. పాలే కాదు, పాపాల పండితులు కూడా. పచ్చి బూతులు రాయించేసి అదేమిటంటే హవ్వా ఇందులో బూతెక్కడుందండి అని ఆశ్చర్యపడిపోతారు. కొందరు రెండర్థాల మాటలకు స్పెషలిస్టులు ఉన్నారు. వీళ్ళ చేత వేరే రాయించి సినిమాలో చేరుస్తారు. అడిగితే బూతులేంది నీతేమిటండి అంటారు. మాటలే కాదు, సీన్స్ కూడా తీస్తారు. సెన్సార్ వాళ్ళు ఎలాగూ కట్ చేస్తారని తెలుసు కాబట్టి అదే నిడివికి పాల దృశ్యాలు తీసి సెన్సార్కు చూపించి పాస్ చేయించుకుంటారు. తర్వాత వాళ్ళకి కావలసిన పాపాల సీన్లు చేరుస్తారు. ఇది నేరం. దీనికోసం రూల్స్ ఉన్నాయి. కట్ చేసిన దృశ్యాలు లిస్టును హాలులో అట్ట మీద కట్టి ఎప్పుడైనా ఎక్కడైనా ఆ సీనులు వస్తే పట్టించి ఆ సినిమాలను ఆపేసే అధికారం సెన్సార్ మెంబర్లకు ఇచ్చారు. అవి ఆచరణలో అంత సులువు కాదు. కొందరు మహాశిల్పులు ఉన్నారు. బూతు నా రాతలో లేదు, నీ బుర్రలో ఉంది అనేట్లు చేయగల సమర్థులు. ఆరేసుకోబోయి పారేసుకున్నాను హరి, అబ్బని తీయని దెబ్బ పాటలు వంటివి. ఆరేసుకోబో పోయినదేమిటి, పారేసుకున్నదేమిటి, అమ్మని తీయని బుగ్గ, ఎంత లేతగా ఉన్నదో మొగ్గ. మహాశిల్పి వేటూరి గారికి మనసారా తనువారా పాదాభివందనాలు. బాలరాజు కథ తీస్తున్నప్పుడు ఇంకో తమాషా. సెన్సార్ అధికారి నాలుగైదు కట్స్ చెప్పారు. అలాగే సార్, ఆఫీస్కి వెళ్ళి కట్ చేసి పిక్చర్ అండ్ సౌండ్ నెగిటివ్లు రేపు తెచ్చి సబ్మిట్ చేస్తానన్నాను. అలా అనేస్తే ఎలా అన్నారు ఆఫీసర్ గారు. నాకు అర్థం కాలేదు. కట్స్ చెప్పారు కదా, కట్ చేసి తెచ్చిస్తాను అన్నాను. అది కాదండి, కట్ అడగగానే సరే అనేస్తే ఎలా, ఇంకో మాట ఏమైనా చెప్పండి అన్నారు. అప్పుడు అర్థమైంది ఆయనకి డబ్బు కావాలి అని.
నాకు అలాంటివి ఇష్టం లేదండి అన్నాను. ఆయన తల వంచుకున్నారు, మాట్లాడలేదు. ఆ సమయంలో నాకు బుద్ధి కొంచెం కలుపుగడ్డి మేసింది. సరే, ఏం చేయమంటారు సార్ అన్నాను పక్కకి చూస్తూ. క్యాష్ వద్దు, ప్రమాదం. రేపు మా ఇంటికి ఓ బెస్ ఓ బియ్యం బస్తా పంపండి చాలు అన్నారు. నాకు ఏడుపు వచ్చింది. అడగటం కూడా చేతకాని ఆయన మీద జాలి వేసింది. బస్తా పంపాను. మన్నాడే తిరిగి వచ్చేసింది. ఏమిటని అడిగాను. కొందరు మెంబర్లు ఒప్పుకోలేదు. మీరు పంపిన బస్తా నాకు అవసరమే, కానీ వాడుకోలేను. నేను అడిగిన కట్స్ చేసి సబ్మిట్ చేయండి అన్నారు. చేశాను. ఆయనకు వందనం, అభివందనం, గౌరవాభివందనం. బాలరాజు జోలికెడితే భస్మమైపోగలరు అని భయపెట్టారు భావనారాయణ ఎస్ గారు. బాగుణింతం బాగుంది కదూ. మేం బాలరాజు కథ అని కదండి పేరు పెట్టాము అన్నాను నేను. కథలు గిథలు అని వేషాలు వేస్తే దోద్దు, అది డైనమైట్ లాంటి title, ever green, super hit తెలుసా? నీ పిక్చర్కి ఆ పేరు పెడితే అక్కినేని సినిమా అనుకుని జనం తండోపతండాలుగా బళ్ళ కొద్దీ ఇరగబడి వచ్చేస్తారు. తీరా అది కాదని తెలిస్తే తెరలు చింపేస్తారు, తగలేస్తారు అని కూడా హెచ్చరించారు. అఫ్కోర్స్ నేను డిబిఎన్ గారు తెచ్చిన మనిషినని నా మీద ప్రేమ కొద్దీ నా మేలు కోరే చెప్పారు. అయినా మేము మనసు మార్చుకోలేదు. పోస్టర్ల మీద పిల్లల మొహాలు ప్రింట్ చేసి వేస్తే అది చూసి కూడా అక్కినేని సినిమా అని ఎందుకు అనుకుంటారు అని మా మొండి ధైర్యం తెగించాము. బాలరాజు కథ చాలా మంచి సినిమా, గొప్ప సినిమా. పిల్లల కోసం శ్రీ ఏపి నాగరాజన్ గారు రాసి తీశారు. వా రాజా వా అనే పేరుతో తమిళంలో వచ్చిన సినిమా అది. మా పార్ట్నర్ సత్యం గారు ఆ సినిమా డిస్కవర్ చేశారు. ఆయన చూసి వచ్చి నచ్చి మెచ్చి మాకు చూపించారు. అందరికీ నచ్చింది. ఏపిఎన్ గారిది కలర్ సినిమా అయినా మేము బ్లాక్ అండ్ వైట్లో చిన్న బడ్జెట్లో తీద్దాం అనుకున్నాం. బడ్జెట్ చిన్నదైనా నటులంతా నటులంతా గొప్పవాళ్ళు దొరికారు. ఒరిజినల్లో వేసిన బాలరాజు చెల్లెలు అరవ పిల్లలు అయినా ముద్దుగా ఉన్నారని వారినే తీసుకున్నాం. ప్రభాకర్, సుమతి. ఆనాటి బాలనటుడు ప్రభాకర్ ఇవాళ మద్రాసు టీ నగర్లో చాలా పెద్ద వ్యాపారస్తుడు. చిన్న జిరాక్స్ మిషన్తో ఆరంభించి ఇవాళ కోటీశ్వరుడిగా ఎదిగాడు. మాకు ఫోటోకాపీ లాంటి పనులుంటే ఈనాటికి మేము ప్రభాకర్ స్టూడియోకే వెడతాము.
బాలరాజు కథలో సూర్యకాంతమ్మ గారు మా పాలిట శ్రీ మహాలక్ష్మి. ఆ తర్వాత సాక్షి రంగారావు, మిక్కిలినేని హేమలత, అల్లు రామలింగయ్య, బండ రామచంద్రరావు, పనిగండం మల్లయ్యగా విలన్ నాగభూషణం, శిల్పాచార్యులుగా ధూళిపాళ వేశారు. సాక్షిలాగే ఇరవై ఇరవై ఐదు రోజుల్లో అంతా మహాబలిపురంలోనే తీశాం. పండగలే తప్ప తిథివారాల దృష్టి మందగించినందువల్ల వినాయక చవితి వినాయక చవితి పండగ నాడు విడుదల చేశాం. చవితి కాబట్టి చతికిల పడి కంగారు పెట్టినా పంచమి నాడు పుంజుకుని సినిమా మంచి హిట్ అయింది. మంచే కాదు, పెద్ద హిట్ అయ్యేదే కానీ పది వారాలకే నూరేళ్లు నిండించేశారు డిస్ట్రిబ్యూటర్లు. రోజుకు రెండు వేల మంది పిల్లలు చూస్తున్నారు, ఆపేస్తే ఎలాగండి అంటే బెజవాడలో పిల్లలందరూ చూసేశారు, ఇంకా రారు, పిల్లలు అయిపోయారు, అసలే లేరు అన్నారు. కారణం రౌడీ రాణి విజయలలిత దండెత్తి వచ్చింది. ఆడే సినిమాని ఆపేసింది, మమ్మల్ని వెళ్ళగొట్టింది, గల్లాపెట్టిని కొల్లగొట్టింది, మాకు జల్లగొట్టింది. బాలరాజులో పాటలన్నీ హిట్టే. ఆరుద్ర గారి మహాబలిపురం పాట ఆ ఊరిని శిల్పాలని సమగ్రంగా సంపూర్ణంగా చూపించింది. మామూలుగా అక్కడి స్వయంగా వెళ్ళినా చూడలేని వివరాలతో పా వివరాలతో మాటపాటలతో కన్నుల విందులు చేసింది. బాపు అంత బాగా తీశాడు. కొసరాజు గారు రత్నమాణిక్యాలు పొదిగారు. ఒక రాయిని తొక్కుతాం, మరొక రాయికి మొక్కుతాము, ఏమిటి విడ్డూరం అంటూ చక్కని పాటలో చెక్కిన శిల్పాల్లా నిలబెట్టాడు ఆ మహానుభావుడు. మహాదేవన్ గారి సరళ స్వరాలు సముద్ర ఒడ్డున ఆడుకునే పిల్లల్లా ఎగిరి గెంతి పిల్లి మొగ్గలేసి నవ్వి నవ్వించాయి, ఆడి ఆడించాయి. తొలి రోజు అలవాటు కొద్దీ విఘ్నాలు రుచి చూపించిన వినాయకుడు బాలరాజు కథ చిత్రానికి లాభాల వర్షం కురిపించాడు. ఆ తర్వాత ఆయన దీవెనలతో, ఆ శక్తితో తలకు మించిన సాహసానికి వడిగట్టి మా జన్మలో ధన్యం చేసిన సంపూర్ణ రామాయణం చిత్రానికి సంకల్పం చెప్పుకున్నాం. బాలరాజు పేరు జోలికి పోతే భస్మైపోతారని మా మంచి కోసమే భయపెట్టిన భావనారాయణ గారికి జై కొట్టాం. బాలరాజు కథను కొని కనిపెట్టి కొనిపెట్టిన నిర్మాత సత్యం గారికి డబుల్ జై కొట్టాం. ఆ ఉత్సాహంతో సంపూర్ణ రామాయణం తలపెట్టాం. సశేషం. మిగతా భాగం రేపు.